Praise lord, హల్లెలూయా. ఈ సమయంలో సునీత గారు మరి యేసు ప్రభుల వారు సిలువలో పలికిన మొదటి మాటను, రెండవ మాటను, మూడవ మాటను కూడా పంచుకుంటారు. మరి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు చదువుతున్నాను. వారు కపాల స్థలమునబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
ఆయన పిలిస్తే క్షమాపణ గురించి దేవుడు దేవుణ్ణి సిలువ సిలువలో సిలువుకి సిలువ మరణానికి యూదులు అప్పచెప్పినప్పుడు ఎన్నో యూదులు ఎన్నో హింసలు పెడతారు. అయినప్పటికీ దేవుడు సిలువలో తన తండ్రికి మొరపెడతారు. తండ్రి, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని క్షమాపణ. అంత హింసించిన మరణానికి అప్పు చెప్పిన దేవుణ్ణి ఎన్నో దెబ్బలు కొట్టారు. ఉదయం మూడు గంటల నుంచి ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎంతో హింస పడుతూ ఉన్నాడు. సిలువలో కూడా ఎంతో రక్తం రక్తం చిందిస్తూ ఎన్నో బాధలు పెట్టినా కానీ వారిని వారి నిమిత్తం తండ్రికి మొరపెడుతున్నాడు కదా దేవుడు. తండ్రి, వీరేం చేస్తున్నారో వీరు ఎరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని క్షమాపణ హృదయం కలిగి ఉన్నాడు. మనం కూడా ఈ లోకంలో ఎవరైనా మనల్ని హింస పెట్టినా బాధ పెట్టినా ఇతరులు ఎన్నో మాటలు అవమానకరంగా మాట్లాడతారు. వారు ఒక మాట అంటే మనము రెండు మాటలు అనేవారుగా ఉండకుండా వారిని క్షమించి వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ సాధ్యమైనంత వరకు వారిని దేవుని మార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా దేవుడు మనకి క్షమాపణ, ఇతరులని ఎలా క్షమించాలి అని మనకు నేర్పించాడు కాబట్టి మన దేవుడి బిడ్డలం కాబట్టి దేవుణ్ణి దేవుణ్ణి మహిమపరిచే వారంగా మనం కూడా క్షమాపణ హృదయం కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించుగాక. అలాగే మనం చూసినప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, చంపేయబడ్డాడు. అయినా క్రైస్తవులు ఎంతో ధర్నాలు చేశారు. ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపియాలని దేవుడు చెప్పాడు. కానీ రెండు చెంపల మీద కొట్టినప్పుడు తిరగబడాలన్న విధా విధంతో క్రైస్తవులు మాట్లాడారు, ఎంతో ధర్నాలు చేశారు. కానీ అన్నయ్య గారి భార్య నా భర్తని చంపేసిన వారిని నేను క్షమిస్తున్నాను అని పలి పలికిన గొప్ప మాటలు మనము విన్నాం. అలాగే మనము ఇతరులు మనల్ని హింసించిన, బాధ పెట్టినా కానీ మనం క్షమాపణ హృదయం కలిగి ఉండాలి, దేవునికి మాదిరిగా జీవించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రెండవ మాటను కూడా పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి చదువుతూ ఉంటున్నాను. వ్రేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా మమ్మును కూడా రక్షించమని చెప్పిన. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధి విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయన చెప్పెను.
మనము ఇక్కడ చూసినప్పుడు ఈ మాటకి అర్థం చూసినప్పుడు దేవుడు కుడివైపున ఇద్దరు దొంగల మధ్య సిలువ వేయబడతాడు. అయితే ఎడమ వైపు ఉన్న దొంగ దేవుణ్ణి ప్రశ్నిస్తాడు, నువ్వు నీవు దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని పలికినప్పుడు కుడివైపు ఉన్న దొంగ ఎడమ వైపు ఉన్న దొంగని గద్దిస్తున్న విధానాన్ని మనం చూస్తున్నాం. మనకి ఇది మన మన మనకి ఇది తగి తగిన శిక్ష. కానీ ఈయన ఏ ఏ తప్పిదం చేయకయు ఏ తప్పిదం చేయకపోయినా కానీ మనతో పాటు శిక్ష అనుభవిస్తున్నాడు అనుభవిస్తున్నాడు అని పలికిన విధానాన్ని మనం చూస్తున్నాం. దేవా, నువ్వు నీ రాజ్యంతో వచ్చిన అయితే గద్ది అంటాడు, తండ్రి నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా పరలోకంలో చేర్చుకోమని అనినప్పుడు దేవుడు ఆయన హృదయపూర్వకంగా క్షమాపణ కోరాడు. కాబట్టి తన హృదయాన్ని బట్టి హృదయం ఎరిగిన దేవుడు నీవు నేడు నీవు కూడా నా పరలోక రాజ్యంతో పరలోక రాజ్యంలో నాతో కూడా పాలు పొందుకుంటామని పలికిన విధానాన్ని మనం చూస్తున్నాం. మనము ఎడమ వైపు ఉన్న దొంగ వలె ప్రశ్నించేవారంగా ఉండక కుడివైపునున్న దొంగ ఎలాగైతే క్షమాపణ మంచి హృదయం కలిగి ఉన్నాడో, పశ్చాత్తాప పశ్చాత్తాపం కలిగి నా హృదయం కలిగి ఉన్నాడో, అలాగే మనము కూడా పశ్చాత్తాపం కలిగి మనం ఇప్పుడు ఏ పాపం చేసినా దేవుణ్ణి ఒప్పుకునే వారముగా ఉండాలి. పశ్చాత్తాపం, మనం చేసిన పాపానికి పశ్చాత్తాపం కలిగి దేవుణ్ణి దేవుని ఎదుట మనము ఒప్పుకునే వారముగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
Praise Lord. ఇప్పుడు మూడవ మాట కూడా పంచుకోవలసిందిగా కోరుతూ ఉంటున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుతూ ఉంటున్నాను. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఇప్పుడు మనము ఈ మాటకు అర్థం చూసుకుందాం. దేవుడు సిలువలో అంత శ్రమలు అనుభవిస్తూ అంత బాధలో ఉండి కూడా తన తల్లి మీద ఉన్న బాధ్యతను ఏమాత్రం వదిలిపెట్టక దగ్గరే ఉన్న తన శిష్యుడిని చూసి, అమ్మా ఈడుకో నీ కుమారుడు అని చెప్పిన విధానాన్ని మనం చూస్తున్నాం. అలాగే శిష్యుడు కూడా చెబుతాడు, ఇది మొదలుకొని నీ ఈమె నీ తల్లి అని అని చెప్పినప్పుడు శిష్యుడు శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్న విధానాన్ని మనం చూస్తున్నాం. యేసు తన తల్లి పట్ల ఉన్న బాధ్యతను మనం చూసుకున్నాం. నా తల్లి నా తల్లి కన్యకగా తన గర్భంలో నన్ను ధరించి ఈ భూమిలోకి తేటానికి ఎన్నో అవమానాలు పొందుకొని ఉండొచ్చు. ఆ కన్యక గర్భం ధరించిందంటే ఎన్నో మాటలు అని ఉండొచ్చు, ఈమె తప్పు చేసిందో అని అని ఉండొచ్చు అని అని ఉండొచ్చు. ఇన్ని బాధలు ఇన్ని అవమానాలు నా కొరకు పొందింది అన్న ప్రేమ ప్రేమ బాధ్యత కలిగి నేను ఇప్పుడు దూరం అయితే నా తల్లి ఒంటరిది అవుతుందేమో, నా నా తల్లిని ఎవరు పట్టించుకోరేమో అన్న బాధ్యతతో తన శిష్యుడికి అప్పు చెప్పిన విధానాన్ని మనం చూస్తున్నాం.
ఇప్పుడు సిలువ వేయబడుట అంటే అది ఎంతో అవమానకరం. ఇప్పుడు మనము ఈ లోకం ఈ లోక విధానాన్ని చూసుకున్నప్పుడు మన కుమారులు కానీ ఎవరైనా జైలుకు వెళ్ళినప్పుడు మనము ఎంత అవమానంగా ఉంటామో, ఆనాడు సిలువ వేయబడుతున్నారంటే సిలువ వేయబడుతున్నారంటే అంత అవమానంగా అంత అవమానంగా భావిస్తారు. సిలువ వేయ సిలువకి గురి అవుతున్నారంటే ఎంత ఘోర పాపి అన్న విధానాన్ని అన్న విధానాన్ని మనం చూసాం. ఆనా ఆ రోజుల్లో అలా అనుకునేవారంట. అలాగే ఇప్పుడు యేసు సహోదరులు కూడా సిలువ మరణానికి యేసుని అప్పచెప్పారు. కానీ దే తన తల్లి నా కుమారుణ్ణి ఇక చూడలేమేమో అని తన కుమారుని కడుపును పుట్టిన బిడ్డలను కూడా ఎదిరించి కుమారుణ్ణి చూడటానికి, యేసుని చూడటానికి వచ్చింది. నా సహోదరుని ఎదిరించి నన్ను చూడటానికి వచ్చింది. ఇక నా తల్లిని నా సహోదరులు చేర్చుకోరేమో, అనాథగా వదిలేస్తారేమో అన్న బాధ్యతతో తన శిష్యుడికి అప్పచెప్పిన విధానాన్ని మనం చూస్తాం. ఈ లోకంలో పిల్లల్ని చూసినప్పుడు తన తల్లిదండ్రుల పట్ల ఎన్నో మాటలు అవమానం అవమానంగా చూస్తారు. నువ్వు మాకు ఏం, మీరు మాకు ఏం సంపాదించారు అని అంటూ ఉంటారు. అనాథాశ్రయానికి అప్పచెప్పిన పిల్లలు కూడా మనం చూస్తున్నాం మనం చూస్తున్నాము. కానీ తల్లి మనల్ని ఈ లోకానికి తేటానికి తన ప్రాణాన్ని కూడా తెగించి ఈ భూమిలోకి మనల్ని తెస్తుంది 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 పాలిచ్చి పెంచి మన కాళ్ళ మీద మనం నిలబడే వరకు మనల్ని కంటి రెప్పలుగా చూసుకుంటుంది. కానీ మనకి కాళ్ళు చేతులు వచ్చినప్పుడు, మన మనము ఒక స్థాయిలోకి వచ్చినప్పుడు తల్లిదండ్రుల పట్ల మనం ద్వేషం కలిగి ఉంటున్నాం. కానీ అలాగుండద్దు. ఆనాడు యేసు సిలువలో ఉండి కూడా తన తల్లి అనాథ అయిపోతుందని అంత బాధ్యత చూపించాడు. మన తల్లిదండ్రులు కూడా వారు ఎలాంటి వారైనా మనము బాధ్యత వారి పట్ల బాధ్యత కలిగి జీవించాలి. చివరి వరకు వారి పట్ల ప్రేమ బాధ్యత కలిగి ఉండాలని ఈ లోక కుమారులు కానీ కుమార్తెలు కానీ కోరుకుంటున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.